హాయ్ అండి, నమస్తే. Welcome to my channel Swathi career study. ఇవాళ ముఖ్యమైన అప్డేట్ anganwadi, AP anganwadi అంగన్వాడీల డిమాండ్కి సంబంధించిన డీటెయిల్స్ అండి. ఇది చాలామంది మన ఛానల్ చూస్తున్నారు, ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోలేదు. దయచేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇవాళ వచ్చిన అప్డేట్ అండి ఇది. ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించాలి అంగన్వాడీలను, చంద్రబాబుకు అంగన్వాడీల డిమాండ్. గత ప్రభుత్వంపై మాది వీరోచిత పోరాటం. అధికారంలోకి వచ్చి నెల రోజులైనా కూడా పట్టించుకోరే. ఇప్పటికీ కొనసాగుతున్న కక్ష సాధింపులు. anganwadi సమస్యలను పరిష్కరించడానికి చంద్రబాబు చొరవ తీసుకోవాలి అంటూ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి సుబ్బరామమ్మ గారు కోరడం జరిగింది. దీనికి సంబంధించిన ముఖ్యమైన అప్డేట్స్ అండి ఇవి. ఆంధ్రప్రదేశ్లోని అంగన్వాడీలు మరోసారి గళమెత్తడానికి సిద్ధమవుతున్నారు. ప్రభుత్వం మారినా కూడా తమ సమస్యల పరిస్థితులు మారలేదని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. తమ సమస్యల పరిష్కారానికి నూతన ప్రభుత్వం చర్యలు చేపట్టాలని వారు డిమాండ్ చేస్తున్నారు. అదేవిధంగా తమను ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించాలని, దాంతోపాటు తమ జీతాలను కూడా పెంచాలని వారు డిమాండ్ చేస్తున్నారు. దీనికోసమే జూలై 10న తాము రాష్ట్ర వ్యాప్తంగా ధర్నాలు చేపట్టుతున్నామని anganwadi యూనియన్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి సుబ్బరామమ్మ గారు పిలుపునివ్వడం జరిగింది. కేంద్రంలోని ఎన్డీఏ ప్రభుత్వం, రాష్ట్రంలో ఏర్పడిన టీడీపీ కూటమి ప్రభుత్వం కలిసి తమ సమస్యల పరిష్కారానికి తక్షణమే చర్యలు తీసుకోవాలని ఆమె డిమాండ్ చేయడం జరిగింది. తిరుపతిలో anganwadi workers and helpers union ఆధ్వర్యంలో సమావేశం జరిగింది. అందులో సుబ్బరామమ్మ గారు ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. గత ప్రభుత్వం హయాంలో మాకు అన్యాయం జరిగింది. ఇచ్చిన ఒక్క హామీ కూడా నెరవేరలేదు. అందుకే తమ సమస్యలు పరిష్కరించాలని డిమాండ్ చేస్తూ దాదాపు 42 రోజుల పాటు వీరోచితంగా పోరాటం చేశాం. ఆ సందర్భంగానే ప్రభుత్వంతో కొన్ని ఒప్పందాలు చేసుకున్నాం. ఆనాడు మేము చేసిన పోరాటానికి ప్రస్తుత ముఖ్యమంత్రితో సహా టీడీపీ నేతలందరూ కూడా మా శిబిరాల దగ్గరకు వచ్చి మద్దతు తెలిపారు. తాము అధికారంలోకి వస్తే వెంటనే వేతనాలు పెంచుతామని, అంగన్వాడీలకు న్యాయం చేస్తామని కూడా హామీ ఇచ్చారు అని గుర్తు చేశారు. రాష్ట్రంలో టీడీపీ కూటమి ప్రభుత్వం ఏర్పాటు జరిగి నెల రోజులు ముగిశాయి. అయినా అంగన్వాడీల సమస్యలపై కనీసం ఆరా కూడా తీయలేదు. ఈ నేపథ్యంలోనే మా సమస్యలను పరిష్కరించాలని కోరుతున్నాం. ఇప్పటికే మా సమస్యల పరిష్కారానికి సంబంధిత మంత్రికి వినతి పత్రం కూడా ఇచ్చాము. ఇప్పటికే మా సమస్యల పరిష్కారానికి సత్వర చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తున్నాం అని వెల్లడించారు. సమస్యల పరిష్కారం కోరడంతో ఎఫ్ఆర్ఎస్ యాప్తో వేధించొద్దు, అది ఏమాత్రం సమంజసం కాదు.
ఈ సమస్యలను పరిష్కరించడానికి కోరడం వల్ల ఈ ఎఫ్ఆర్ఎస్ పేరుతో వేధిస్తున్నారని కూడా ఆమె వాపోయారు. అది ఏమాత్రం సమంజసం కాదు అని కూడా చెప్పడం జరిగింది. ఇప్పటికే యాప్ల భారంతో అల్లాడిపోతున్నాం. అలాంటి అంగన్వాడీలను యాప్ల భారం నుంచి మినహాయింపు అందించండి అని చెప్పి చెప్తున్నారు. ఇప్పుడు కొత్తగా మరోసారి ఎఫ్ఆర్ఎస్ పేరుతో ఫేస్ రికగ్నిషన్ యాప్ను ప్రవేశపెట్టడం ఏమాత్రం సరైంది కాదు. దీనిని తక్షణమే ఉపసంహరించుకోవాలని చెప్పి కూడా డిమాండ్ చేయడం జరిగింది. కేంద్రంలోని మోదీ ప్రభుత్వంలో బీజేపీ ప్రభుత్వం గత ఏడాది ఐసిడిఎస్ కోసమని 300 కోట్లు కోత విధించింది. ఆ ధోరణి ఈ ఏడాది కూడా కొనసాగితే ఐసిడిఎస్ బలహీనపడటం ఖాయం.
ఐసిడిఎస్ బలోపేతం కోసం కేంద్రం 50 కోట్లు నిధులను కేటాయించాలి అని విజ్ఞప్తి చేశారు. అదేవిధంగా ఈ నెల 23 ప్రవేశపెట్టే కేంద్ర బడ్జెట్లో కూడా అంగన్వాడీలను ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించాలని ప్రకటించాలని, వారికి తగినంత నిధులు కేటాయించాలని కోరడం జరిగింది. తమ పాలనలో కక్ష సాధింపు చర్యలు ఉండవని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ప్రకటించారు. కానీ ఆ మరుసటి రోజు నుంచి అనేక ప్రాంతాల్లో స్కీమ్ వర్కర్లను, ముఖ్యంగా అంగన్వాడీలను, మధ్యాహ్న భోజనం ఆశా వర్కర్లకు స్థానిక నేతలు తీవ్ర ఇబ్బందులకు గురి చేస్తున్నారు. పార్టీ పేర్లు పెట్టి తొలగింపులకు పాల్పడుతున్నారు అని చెప్పి ఆమె చెప్పడం జరిగింది. దాదాపు నెల రోజులైనా కూడా ప్రభుత్వం ఏర్పడి, కూటమి ప్రభుత్వం ఏర్పడి నెల రోజులైనా కూడా ఇంకా తమ సమస్యల గురించి చర్చలు చేయడం లేదని చెప్పి సుబ్బరావమ్మ గారు చెప్పడం జరిగింది. అంతేకాకుండా 42 రోజుల దీక్షలో భాగంగా చెప్పిన హామీలన్నింటినీ కూడా నెరవేర్చాలని, ముఖ్యంగా అందులో అతి ముఖ్యమైన పాయింట్స్ జీతాలు పెంచడం, మినీలను మెయిన్గా మార్చడము, గ్రాట్యుటీ వర్తింపు చేయడము, ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించడము అనే అంశాలపైన ఎక్కువగా చెప్పడం జరిగింది. ఇవన్నీ కూడా ఒకవేళ జరగకపోతే వెంటనే జూలై 10వ తేదీన మహాధర్నాకి ఆమె పిలుపునివ్వడం జరిగింది. ఎందుకంటే ఇప్పుడు పెరిగిన ధరలకు అనుకూలంగా వచ్చే జీతాలు అంగన్వాడీలకు సరిపోవు కాబట్టి, అంతేకాకుండా యాప్ల భారం కూడా చాలా ఎక్కువైంది కాబట్టి యాప్ల భారాన్ని కూడా తగ్గిస్తూ జీతాలు పెంచాలని కోరడం జరిగింది. ఎఫ్ఆర్ఎస్ యాప్ అనేది వెనక్కి ఉపసంహరించుకోవాలి, ఫేస్ రికగ్నిషన్ యాప్ అనేది ఉపసంహరించుకోవాలని కూడా చెప్పడం జరిగింది. తిరుపతిలో జరిగిన సమావేశంలో ఈ ముఖ్యమైన అంశాలన్నీ కూడా చర్చించడం జరిగింది. త్వరలోనే అంగన్వాడీలందరికీ కూడా న్యాయం జరుగుతుందని కోరుకుంటూ ఇది ఇవాల్టి వీడియో. మీకు కనుక నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ చేసి షేర్ చేసినట్టయితే ఎక్కువ మందికి రీచ్ అవుతుంది. సమస్యలన్నీ కూడా అందరికీ తెలిసి పరిష్కారానికి దిశగా వెళ్తాయని కోరుకుంటున్నాను. Thank you.